200 సంవత్సరాల కాలం పాటు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన సందర్భంగా స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటామని చెప్పి ఈ దేశంలో ఉన్న ముసలి ముతక కూడా సమాధానం చెప్తారు. దేశానికి స్వతంత్రం తీసుకురావడం కోసం కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకున్నారు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆగస్టు 15 ఎప్పటికీ కూడా స్వతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. అయితే RSS chief, Rashtriya Swayam Sevak Sangh chief, బత్తాయి గాళ్ళందరికీ నాయకుడు ఏమంటున్నాడంటే, అయోధ్యలో రామాలయంలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన రోజును ఇక నుండి స్వతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలి అని పిలుపునిచ్చాడు. దేశం అంటే గౌరవం ఉండదు వీళ్ళకి. దేశ స్వతంత్రం కోసం ప్రాణం ఇచ్చినటువంటి అమరవీరులంటే గౌరవం ఉండదు వీళ్ళకి. ఏదైనా మార్చేస్తారు. ఇండియా పేరు మార్చినంత తేలిక అనుకుంటున్నాడు. స్వతంత్ర దినోత్సవాన్ని కాన్సెప్ట్ ను కూడా మార్చేయాలని చూస్తున్నాడు. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, తాతయ్యకే, తాత నువ్వు ఎలాగూ స్వతంత్ర దినోత్సవం తేదీన మార్చేసి రాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు స్వతంత్ర దినోత్సవం జరపాలనుకుంటున్నావు కదా, పనిలో పనిగా అక్కడ రామాలయం కట్టడం కోసం మీరు బాబ్రీ మసీదుని కూల్చారు కదా, ఆ బాబ్రీ మసీదుని కూల్చిన రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకోండి, బాగుంటుంది. దాంతోపాటు దేశం స్వతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తుల్లో మహాత్మా గాంధీ ఉన్నారు కదా, ఆయన ముందుండే మహాత్మా అనే పేరు తీసేసి ఆయన చంపిన గాడ్సేకి ఉండి ఆ గాడ్సే పుట్టినరోజుని దేశానికి పండగ రోజుగా ప్రకటించండి, దరిద్రం వదిలిపోతుంది. గాడ్సే లాంటి వ్యక్తులకి భారతదేశ రత్నాలని బిరుదులు ఇవ్వండి. ఇండియాని తీసేసి భారతదేశం భారతదేశం అంటుంటే మీ పార్టీలో ఒక ముక్కే ఒక ముక్కే వస్తా ఉంది. మీదేమో భారతీయ జనతా పార్టీ, మరి దేశం పేరేమో భారత్ అని ఉంది. భారత్ అని తీసేసి భారతీయ జనతా పార్టీ అని దేశం పేరుని మార్చేసేయండి, దరిద్రం వదిలిపోతుంది. మిమ్మల్ని అడిగేదేవాడు, మిమ్మల్ని ఆపేదేవాడు? మీ ఇష్టమే కదా. ఇన్ని రోజులు శూద్రులు, అతి శూద్రులు, అంటరాని వాళ్ళని ఊరవతలకు పంపించారు. వాళ్ళని ఇక దేశం దాటించి పంపించేసేయండి, దరిద్రం పోతుంది. మళ్ళీ వాళ్ళ మూతి చుట్టూ ముంతలు కట్టడం, ముడి చుట్టూ తాటాకులు కట్టడం, ఊరవతలకు పంపడం, గుళ్ళోకి రావద్దంటాం, బళ్ళోకి రావద్దంటాం, దేవుడు బయలుపడతాడంటాం, నోట్లో మూత్రాలు పోయటం, ఈ దిశగా విజయవంతంగా మీరు తీసుకుని వెళ్తున్నారు. నేను కాదనట్లేదు, కానీ వీళ్ళని అర్జెంటుగా దేశం దాటిస్తే తప్ప మీ ఆర్ఎస్ఎస్ కి ప్రాణం చల్లబడదు. బాగా జ్ఞాపకం ఉంచుకోండి. క్రైస్తవులకు ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేయడమే కదా మీకు కావాల్సింది. ఓ పని చేయండి. మీ వాళ్ళు చెప్తున్నారు కదా, ఆడు అరగుండు గారు చెప్తున్నాడు, వీడు అఘోరి గారు చెప్తున్నాడు, ఇంకెవరో చెప్తున్నాడు, మీటింగ్లు బట్టి చెప్తున్నారు, ఊచకోతకు వస్తాం, ఊచకోతకు వస్తాం, ఊచకోతకు వస్తామని. దేశవ్యాప్తంగా ఉండే మా క్రైస్తవులు ముస్లిమ్స్ అందరినీ కూడా చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా అందరినీ కూడా చంపి మా శవాల మీద పీట వేసుకొని కూర్చోండి, బాగుంటుంది.